Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Biology It's Simple Love YouTube channel and app. మీరు విన్నది నిజమే, బయాలజీ it's simple love YouTube ఛానల్తో మనం ఇప్పుడు మీ అందరి కోసం యాప్ కూడా లాంచ్ చేయడం జరిగింది. యాప్ అండ్ అదేవిధంగా మిగతా తదితర వివరాలన్నీ కూడా వేరే వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో మనం ఏం మాట్లాడబోతాం అంటే, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటామంటే, చాలామంది రైల్వే పరీక్షలు కానీ పోలీస్ ఎగ్జామ్స్ కానీ చాలామంది ఎక్కువ కన్ఫ్యూజ్డ్ అండ్ ఇష్టం లేని చాప్టర్ ఏదంటే కణజాలాలు అంటారు. అంతే కదమ్మా, కణజాలాలు. ఓకే, కణజాలాలు. సో దీనిని మనం ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే టిష్యూ అంటారండి. ఇంగ్లీష్లో ఏమంటారు? ఇంగ్లీష్లో టిష్యూ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. సార్ ఇక టిష్యూ అనేది ఏ పాఠంలో ఉంది సార్, ఎక్కడుంది సార్ అంటే నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ పుస్తకం అండ్ ఆంధ్రాలో అయితే మళ్ళా నైన్త్ క్లాస్ ఎస్సీఈఆర్టీ పుస్తకం, తెలుగు అకాడమీ, ఎస్సీఆర్టీని తెలుగు అకాడమీగా అనుకోవచ్చు. ఓకేనా. అండ్ తెలంగాణలో, తెలంగాణ పుస్తకాల్లో అయితే నైన్త్ క్లాస్ బయాలజీ, ఓకేనా, నైన్త్ క్లాస్ బయాలజీలో కనిపిస్తూ ఉంటుంది, రైట్. ఓకే, ఈ టాపిక్ని మనం చదువుకునే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది బోర్గా ఫీల్ అవుతారు ఈ టాపిక్ చదివేటప్పుడు. బేసిక్స్ వస్తే ఈ టాపిక్ కన్నా అందమైన టాపిక్ ఇంకో టాపిక్ ఉండదన్నమాట. అర్థమైందా? హార్ట్ఫుల్గా వినండి, పది నిమిషాల్లో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా. సాధారణంగా మీ అందరికీ తెలిసిందే కదమ్మా, మీ అందరికీ తెలుసు కణం అంటే ఏంటో అని. ఈ కణం అంటే ఇంగ్లీష్లో సెల్ అంటారు. సెల్ యొక్క అధ్యయనాన్ని సైటాలజీ అని చెప్పి అంటారు, మీ అందరికీ తెలిసిందే. కణాన్ని మొట్టమొదటిసారిగా కనుగొన్నటువంటి శాస్త్రవేత్త అంటే రాబర్ట్ హుక్. ఓకేనా, రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త కణాన్ని కనుగొన్నాడు మొట్టమొదటిసారిగా, రైట్ నాన్న. మరి ఈ రాబర్ట్ హుక్ ఎప్పుడు కనుక్కున్నాడు సార్ అంటే పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో, అంతేనా? పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో. ఫాలోడ్ బై రాబర్ట్ హుక్ తర్వాత రాబర్ట్ బ్రౌన్ అనే పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త, రాబర్ట్ బ్రౌన్ అనే శాస్త్రవేత్త ఏం కనుక్కున్నాడు సార్ అంటే కేంద్రకాన్ని కనుక్కోవడం జరిగింది. ఓకేనా. మరి ఈయన కనుక్కున్నటువంటి కణం, రాబర్ట్ హుక్ కనుక్కున్నటువంటి కణం ఏదైతే ఉందో ఇది నిర్జీవ కణము, అంటే ప్రాణంతో లేనటువంటి కణం, అంటే ఇంగ్లీష్లో నాన్ లివింగ్ సెల్ అని చెప్పి మనం పిలుస్తాం. మరి లివింగ్ సెల్ని ఫస్ట్ టైం ఎవరు కనుక్కున్నారు సార్ అంటే ఆంటోనీ వాన్ లీవెన్ హుక్. ఓకేనా, ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ అంటారు. ఈయన ఏం కనుక్కున్నాడు సార్ అంటే ప్రోటోజోవా, ఇంగ్లీష్లో కూడా we can say protozoa. ప్రోటోజోవాని ఎక్కడ కనుక్కున్నాడు సార్ అంటే చెరువు నీటిలో, ఎందులోనండి?
చెరువు నీటిలో కనుక్కుంటారు. రైట్, ఇదంతా బేసిక్ కాన్సెప్ట్. ఓకేనా? Basic concept. ఇప్పుడు నేనేమంటానంటే ఇలాంటి కణాల యొక్క సముదాయం, ఓకేనా, ఇలాంటి కణాల యొక్క గ్రూప్ గుర్తుపెట్టుకోండి, కణాల యొక్క గ్రూప్ లేదా దాన్నే మాస్ ఆఫ్ సెల్స్ అని అందాం. మాస్ ఆఫ్ సెల్స్ లేదా గ్రూప్ ఆఫ్ సెల్స్ అంటారు. ఈ గ్రూప్ ఆఫ్ సెల్స్ని మనం ఏమంటామంటే కణజాలం లేదా ఇంగ్లీష్లో టిష్యూ అని చెప్పి పిలుస్తారు. కణజాలం. ఓకేనా? కణజాలం. ఓకేనండి. ఈ కణజాలాల అధ్యయనం, కణజాలాల గురించి అధ్యయనం చేయడం ఏమంటారు సార్ అంటే హిస్టాలజీ అని చెప్పి పిలుస్తారు. హిస్టాలజీ. ఓకేనా? ఇలాంటి కణజాలాలు లేదా టిష్యూస్ అనేవండి సాధారణంగా మొక్కలలో ఉంటాయి. ఓకేనా? మొక్కలలో ఉంటాయి, అదేవిధంగా జంతువులలో ఉంటాయి, అంటే మానవులలో కూడా ఉంటాయి అని అర్థం. అర్థమైందా? గ్రూప్ ఆఫ్ సెల్స్ అన్నాను. మొక్కలకు వచ్చేసరికి ఇప్పుడు ఈ వీడియోలో బేసిక్స్ నేర్చుకోవాలన్నాం కదా, మొక్కలకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది టిష్యూ అనే పదాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? ఓకేనా? టిష్యూ అనే పదాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఎన్ గ్రూ. ఎవరండి? ఎన్ గ్రూ, చాలా ఇంపార్టెంట్. ఓకే, నైమన్ గ్రూ అంటారు. ఓకేనా? ఎన్ గ్రూ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా టిష్యూ అనే పదాన్ని ప్రతిపాదించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఒకసారి పాజిటివ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ గ్రూ లేదా నైమన్ గ్రూ అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఒక నైమన్ గ్రూ లేదా ఎన్ గ్రూ అని చెప్పాం. ఓకేనా? ఇక్కడ దాకా గుర్తుంది కదమ్మా. ఇప్పుడు నేనేమంటానంటే మొక్కల గురించి మాట్లాడుకుందాం నాన్న. మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొక్కలు కూడా, ప్లాంట్స్ కూడా they should exhibit the growth. అవునా? మొక్కలు కూడా గ్రోత్ని చూపిస్తాయి. ఈ గ్రోత్ అనేది ఏమవ్వాలి తర్వాత? డెవలప్మెంట్గా మారాలి. గ్రోత్ అనేది ఎలా మారాలి? డెవలప్మెంట్గా మారాలి. గ్రోత్ అంటే పెరుగుదల. ఈ పెరుగుదల అనేది ఏమవ్వాలి? డెవలప్మెంట్ అవ్వాలి, అంటే అభివృద్ధి చెందాలి. ఓకేనా? అభివృద్ధి చెందాలి అంటే మొక్క యొక్క లీఫ్ తీసుకుని ఫస్ట్ ఇంత ఉంటే మనం పెరిగిన తర్వాత ఇంత అవుతుంది అనమాట. అంతే కదా? పెరిగిన తర్వాత ఇంత అవుతూ ఉంటుంది. మరి కారణం ఏంటి సార్ అంటే గ్రోత్ నుంచి డెవలప్మెంట్ ఏర్పడింది. అదే డెవలప్మెంట్ వచ్చింది మనకి. ఇలాంటి డెవలప్మెంట్ మొక్కల్లో భాగాల పెరుగుదల, ఈ ఆర్గాన్స్, ప్లాంట్లోని ఆర్గాన్స్ డెవలప్మెంట్ అవ్వాలంటే గ్రోత్ నుంచి development stage, developmental stage stage వైపు వెళ్ళాలి అంటే మనకి మొక్కల్లో ప్రత్యేకంగా ఒక టిష్యూ ఉంటుంది. అది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. దాని పేరు ఏంటి సార్ అంటే మెరిస్టెమ్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? మెరిస్టెమ్ అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, మెరిస్టెమ్. మెరిస్టెమ్ అంటే తెలుగులో ఏమంటారు సార్ అంటే విభాజ్య కణజాలం. మెరిస్టెమ్ అంటే ఏంటండి? మెరిస్టెమ్ అంటే విభాజ్య కణజాలం అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? విభాజ్య కణజాలం. ఓకేనా?
ఈ మెరిస్టమేటిక్ టిష్యూ అనేది ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా వినండి. మొక్కలలో పెరుగుదల అనునది ఆయా భాగాలలో అంటే వేర్వేరు పార్ట్స్లో ఆ పర్టిక్యులర్ ప్లేస్లో గ్రోత్ని చూపిస్తూ ఉంటాయి. అలాంటి పర్టిక్యులర్ ప్లేస్లో గ్రోత్ని చూపించడానికి ఉపయోగపడే టిష్యూ ఏంది సార్ అంటే మెరిస్టమేటిక్ టిష్యూ అంటారు, లేదా మెరిస్టమ్ అంటారు, లేదా విభాజ్య కణజాలం. మొట్టమొదటిసారిగా విభాజ్య కణజాలం అనే పదాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే సి నగేలి. ఎవరండి? సి నగేలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, సి నగేలి అని చెప్పేసి పిలుస్తారు, సి నగేలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మెరిస్టమ్, ఇలాంటి విభాజ్య కణజాలం అనేది ఏమవుతుంది సార్ అంటే మొక్కలు వేరు వేరు భాగాల్లో వేరు వేరు పేర్లతో పిలుస్తారు. ఓకేనా, చూడండి, మెరిస్టమేటిక్ టిష్యూ ఏదైతే ఉందో meristematic tissue is useful for the development of the plant parts, but basing on the location where it is working or where it is performing its its function, then it is classified into three types. అర్థమైందా? అంటే ఇది పనిచేసే విధానం, ఇది ఉండే ప్రదేశాన్ని బట్టి మనము మూడు రకాలుగా వర్గీకరించి మాట్లాడుతాం. దేనిని అంటే విభాజ్య కణజాలాన్ని. ఓకేనా, అందులో మొదటి దాన్ని ఏమంటారు సార్? మొదటి దాన్ని ఏమంటారంటే అగ్ర విభాజ్య కణజాలం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? అగ్ర అగ్ర విభాజ్య కణజాలం అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, అగ్ర విభాజ్య కణజాలం. ఇంగ్లీష్లో ఎపికల్ మెరిస్టెమ్ అంటారు. ఏమంటారండి? ఇంగ్లీష్లో ఎపికల్ మెరిస్టెమ్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా, రెండోది ఏంటి సార్ అంటే మధ్యస్థ విభాజ్య కణజాలం. ఓకేనా, రెండోది ఏంటండి? మధ్యస్థ, గుర్తుపెట్టుకోండి, మధ్యస్థ మధ్యస్థ విభాజ్య కణజాలం. ఓకేనా, మధ్యస్థ విభాజ్య కణజాలం. దీనిని ఇంగ్లీష్లో మధ్య అంటే ఇంటర్. ఓకేనా, so intercalary meristem, intercalary meristem లేదా ఇంటర్ క్యాలరీ మెరిస్టమేటిక్ టిష్యూ అంటారు. మూడోది ఏంటి సార్? Lateral meristematic tissue. మూడోది ఏంటండి? Lateral meristematic tissue. నేను ఇక్కడ రాయటం లేదు లాటరల్ మెరిస్టమేటిక్ టిష్యూ అని, అది అర్థం చేసుకోండి. లాటరల్ అంటే ఇక్కడ తెలుగులో ఏమంటారు? పార్శ్వ విభాజ్య కణజాలం. ఓకేనా, పార్శ్వ పార్శ్వ విభాజ్య కణజాలం అని చెప్పంటారు. పార్శ్వ విభాజ్య కణజాలం, లాటరల్ మెరిస్టమేటిక్ టిష్యూ అంటారు. సార్ ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా అడుగుతాడు సార్? రైల్వే లాంటి పరీక్ష డైరెక్ట్గా అడుగుతాడు. మొక్కల్లో గ్రోత్ను చూపించే కణజాలం ఏంది అంటే మెరిస్టమేటిక్ టిష్యూ. ఇక్కడ కానిస్టేబుల్స్ ఎస్ఐ లెవెల్లో అడిగితే కనుక మనకు భాగాలు అడుగుతాడు. అందుకే మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఫస్ట్ అగ్ర విభాజ్య, అగ్రము అంటే పైన అని అర్థం. ఒక అగ్రము అంటే ఏంటంటే పైన.
చెట్టుకు పై భాగాలు, ఒక చెట్టు పై భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ భాగాలలో ఉన్నటువంటి కాండం అంటే స్టెమ్ మరియు పత్రాలు. కాండం అంటే స్టెమ్, పత్రాలు అంటే లీఫ్. సో స్టెమ్ము లీఫ్ని, ఓకేనా, స్టెమ్ము లీఫ్ని ప్రమోట్ చేసేవి ఎవరు సార్ అంటే అగ్ర విభాజ్య కణజాలం. ఓకేనా, అగ్ర విభాజ్య కణజాలం. తర్వాత మధ్యస్థ విభాజ్య కణజాలం. మధ్యస్థ విభాజ్య కణజాలం ఏం చేస్తుందంటే కాండం మరియు వేరు, ఓకేనా, ఇవి యాజ్ it ఈజ్గా టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. ఓకేనా, కాండం మరియు వేర్లు ఈ రెండింటి యొక్క వ్యాసాన్ని పెంచుతాయి. గుర్తుపెట్టుకోండి, రెండింటి యొక్క వ్యాసాన్ని పెంచుతాయి. అంటే ఇవేం చేస్తాయి అంటే వీటి యొక్క డయామీటర్ని డయామీటర్ని ఇంక్రీజ్ చేస్తాయి. ఎవరు చేస్తారు సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి మధ్యస్థ విభాజ్య కణజాలం అంటారు. సో ఇక ఇంటర్ క్యాలరీ మెరిస్టమాటిక్ టిష్యూ అనేది దీని యొక్క డయామీటర్ని పెంచుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ పార్శ్వ విభాజ్యనం. ఇక్కడ లాటరల్ అంటే అందులోనే అర్థం ఉంది. లాటరల్ లేదా పార్షియల్ అంటే ప్రక్కన అని అర్థం, ప్రక్కన. సో చెట్లకు ప్రక్కన ఏముంటాయి సార్? కొమ్మలు ఉంటాయి. ఓకే, చెట్లకు ప్రక్కన ఏముంటాయండి? కొమ్మలు అనేటివి ఉంటాయి. గుర్తుపెట్టు, కొమ్మలు అనేటివి ఉంటాయి. ఓకేనా. ఈ కొమ్మల అభివృద్ధికి ఉపయోగపడతా ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ ఇంటర్ క్యాలరీ యొక్క లొకేషన్ ఎక్కడ సార్ అంటే రెండు కనుపులకు దగ్గరగా, కనుపులు కనుపులకు దగ్గరగా అంటే ఇక్కడ near to the nodes of the plant. ఒక చెట్టు యొక్క కాండం తీసుకుంటే ఇలా మధ్యలో గుంపుల్లో ఉంటాయి కదండి. ఈ గుంపుల్లో ఉన్నటువంటి నిర్మాణాలను మనం ఏమని పిలుస్తామంటే నోడ్స్ అని చెప్పి పిలుస్తాం. సో నోడ్స్కి దగ్గరగా నోడ్స్కి దగ్గరగా ఈ టిష్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. తరువాత ఏమవుద్దంటే చెట్టు పెరుగుతూ ఉంటే, మొక్క కాస్త పెరుగుతూ ఉంటే ఈ టిష్యూస్ అన్నీ కలిపి ఒక స్పెషల్ టిష్యూగా మారుతాయి. అన్నీ కలిసి సెల్ డివిజన్, అన్నీ కలిసి కణాల్లో విభజన చెందుతాయి. అలా విభజన చెందడాన్ని ఏమంటారు సార్ అంటే డిఫరెన్షియేషన్ అని చెప్పి పిలుస్తారండి. ఓకేనా. అలా అన్నీ కలిసి మరొక పర్మనెంట్ టిష్యూగా మారిపోతాయి, శాశ్వత కణజాలాలుగా మారిపోతాయి. అన్ని కణాలు కూడా కణజాలాలలో ఏవైతే అభివృద్ధి చెంది కణాలన్నీ కూడా మరొక రకమైన టిష్యూగా మారిపోతాయి. అలా మారడాన్ని అలా మారడాన్ని మనం ఏమంటామంటే డిఫరెన్షియేషన్ అని చెప్పండి. తెలుగులో విభేదనం అని చెప్పి పిలుస్తారు. ఈ డిఫరెన్షియేషన్ జరిగిన తర్వాత కొన్ని పర్మనెంట్ టిష్యూగా మారుతాయి. ఓకేనా. అందులో జనరల్గా మనం అనుకుందాం, ఒకటోది ఏంటంటే స్క్లెరెన్కైమా. ఓకేనా, స్క్లెరెన్కైమా. తర్వాత వచ్చేసరికి ఏరెన్కైమా. ఓకేనా. తర్వాత వచ్చేసరికి ప్యారెన్కైమా. ఓకేనా, ప్యారెన్కైమా. ఆ తర్వాత వచ్చేసరికి క్లోరెన్కైమా. ఓకేనమ్మా, క్లోరెన్కైమా, తర్వాత వచ్చేసరికి కొలెన్కైమా. ఓకేనా? తర్వాత ఏంటి? కొలెన్కైమా. మళ్ళీ తర్వాత ఇవి మళ్ళీ పర్మనెంట్ కాంప్లెక్స్ టిష్యూస్గా మారిపోతాయి. శాశ్వత, ఓకేనా, శాశ్వత, ఓకేనా, శాశ్వత దృఢ కణజాలాలుగా మారిపోతాయి. ఇవి సరళ శాశ్వత కణజాలాలు అంటారు. ఇవి సింపుల్ పర్మనెంట్. ఇక్కడ కాంప్లెక్స్ పర్మనెంట్ సంక్లిష్ట శాశ్వత కణజాలాలు మారిపోతాయి. సో అవి ఏంటి ఏంటి సార్ అంటే మీకు తెలుసు, జైలం అంటే దారువు, తర్వాత ఫ్లోయం, ఫ్లోయం ఫ్లోయం అంటే ఏంటి? పోషక కణజాలం. తర్వాత ఎపిడెర్మిస్ అంటే ఏంటి? ఎపిడెర్మిస్ అంటే ఏంటంటే బాహ్య త్వచము, అంటే బెరడు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఎపిడెర్మిస్, ఇవన్నీ ఏంటి? కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూస్ అనమాట. సో బేసికల్గా ఇందులో క్లాసిఫికేషన్ ఇంత ఉందన్నమాట. బేసికల్గా నేర్చుకుంటే మనకి ఈ బేసిక్స్ వస్తేనే అక్కడ ఉన్నటువంటి డెప్త్ కాన్సెప్ట్స్ అనేటివి అర్థమవుతాయి, అంతే తప్ప అంత ఈజీగా అర్థం కాదు. మరి నాన్న ఈ లెసన్ కష్టంగా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు కదా, దీనికి సంబంధించి మీకు నోట్స్ కావాలంటే, నేను రాసినటువంటి నోట్స్ మీకు కావాలి అంటే మీకు ఈ చాప్టర్ది, అదే ఈ చాప్టర్ సంబంధించి ఈ వృక్ష కణజాలాలకు సంబంధించినటువంటి మీకు నోట్స్ కావాలంటే మీరు ఏం చేస్తారంటే, మీరు కామెంట్ బాక్స్లో గుర్తుపెట్టుకోండి, కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లోని నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి అమ్మా. కామెంట్ బాక్స్ ఏదైతే ఉందో ఈ వీడియో కింద, ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా మీకు ఫస్ట్ కామెంట్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ ఏంటి సార్ ఈ లింక్ కొత్తగా ఇస్తున్నారు సార్ అంటే మీకు నేను చెప్పడం జరిగింది already. Biology biology it's simple now అని చెప్పేసి మనం యాప్ తీసుకొచ్చడం జరిగింది. ఓకేనా? మన యాప్ తీసుకురావడం జరిగింది. మన యాప్లో బయాలజీ it's సింపుల్లో మన యాప్ అండి. మీకు ప్లే స్టోర్లో వెతికితే ఇప్పుడు దొరకడం కష్టం, ఎందుకంటే కొత్త యాప్ కాబట్టి కొంచెం మీలాంటి వాళ్ళు డౌన్లోడ్ చేస్తే ఖచ్చితంగా వస్తాయి. సో బయాలజీ it's సింపుల్లో యాప్ నేను లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ లింక్లో మీకు ఈ టిష్యూస్కి సంబంధించి, కణజాలాలకు సంబంధించి ఆల్రెడీ మన దగ్గర చాలామంది పీడిఎఫ్స్ తీసుకున్నారు యాప్ లేకుండా, ఓకేనా? సో ఇప్పుడు యాప్ వచ్చేసింది కాబట్టి దానికి సంబంధించిన యాప్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతాను, ఏం చేయాలి, ఎంత, what is what అన్నీ మాట్లాడతాను. కానీ ఈ చాప్టర్ వరకు ఈ వృక్ష కణజాలకు సంబంధించి మీకు ఫ్రీ పీడిఎఫ్ మీకు అర్థం చేసుకోవడం, చాలామంది ఇదివరకు నా పీడిఎఫ్లు కొన్నారు, వాళ్ళకి ఆ మెటీరియల్ కణజాలాలు లేదు కాబట్టి వాళ్ళు కూడా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఫ్రీగా ఈ పీడిఎఫ్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ ఉన్నటువంటి పీడిఎఫ్ ఏదైతే కణజాలాల పీడిఎఫ్ ఉందో ఈ పీడిఎఫ్ని మీరు యాప్లో చదువుకోవచ్చు. అర్థమైందా? యాప్లో చదువుకునేందుకు గాను నేను యాక్సెస్ ఇస్తా. దీనిని జిరాక్స్ తీసుకోవడం అయితే కుదరదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇదివరకు నేను చాలా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం పగడ్బందీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అల్టిమేట్గా రెండు తెలుగు స్టేట్స్లో నేను ముందే చెప్తున్నాను, ఛాలెంజింగ్గా చెప్తున్నా, మీరు చాలామంది నాకు ఇచ్చారు సపోర్ట్, చాలా సపోర్ట్ ఇచ్చారు. మీ అందరి సపోర్ట్ ఈ స్టెప్ తీసుకున్నా. మన కంటెంట్ బయటకు వెళ్తే రేపొద్దున ఏమవుతుందంటే నాదేముంది, దాని స్ట్రాటజీ మార్చుకుంటా. కానీ మీరైతే కనుక మన మెటీరియల్ నీ చేతులు మారి నీ చేతులు మారి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళందరూ నీ కాంపిటీషన్ అవుతారు. ఖచ్చితంగా స్టడీ విషయంలో, జాబ్ విషయంలో మనకు స్వార్థం ఉండాల్సిందే, అంతే కదా. అందరికీ తెలిసేలా చదువుకొని వెళ్ళిపోతే, అందరూ ఒకేలా చదువుకొని వెళ్ళిపోతే ఇందులో పోటీ ఎక్కడుంది, అంతే కదా. సో ఇందులో స్వార్థం ఉండాలి, మనం ఓన్గా చదువుకోవాలి. కాబట్టి నేను అసలు ఆ యాక్సెస్ ఇవ్వడం లేదు. నా మెటీరియల్ బయటికి వెళ్ళిపోతే ఏముంది, నేను మళ్ళీ అప్గ్రేడ్ చేసేసుకొని మధ్యలో డయాగ్రామ్స్ పెట్టి లేదా కొత్త డేటా యాడ్ చేసుకొని మెటీరియల్ ఎంత పెంచుకుంటా మళ్ళీ పెట్టుకుంటా, నాదేం లేదు. అయితే ఎంత కొంత లాస్ అవుతాను తప్ప, కానీ అల్టిమేట్గా మీరు లాస్ అవుతారు. అందుకనే ఈ పీడిఎఫ్ రూపంలో పెట్టడం జరిగింది. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో లింక్ని మీరు క్లిక్ చేయండి. బయాలజీ it's సింపుల్లో మన యాప్ పేరు. సో డీటెయిల్స్ రిజిస్టర్ చేసుకోండి. పేరు అడుగుతుంది, మెయిల్ అడుగుతుంది, మీ యొక్క ఫోన్ నెంబర్ అడుగుతుంది. పాస్వర్డ్ అడిగితే ఏదో మీకు నచ్చిన పాస్వర్డ్ పెట్టుకోండి. ఒక పాస్వర్డ్ పెట్టి నెక్స్ట్ కొడితే కనుక అందులో కోర్సెస్ అని క్లిక్ చేస్తే కంటెంట్ అని ఉంటుంది. కంటెంట్లోకి వెళ్తే పీడిఎఫ్, వీడియో క్లాసులు ఉంటాయి. సో అవన్నీ నేను ఇస్తా. ఆ పీడిఎఫ్లోకి వెళ్తే ఫ్రీ పీడిఎఫ్ మనకి టిష్యూస్ అనే పేరుతో, కణజాలాల పేరుతో నేను క్రియేట్ చేసి పెడతాను, అందులో మీరు చూసుకోవచ్చు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. మర్చిపోకండి, మన యాప్ వచ్చేసింది. యాప్ని డౌన్లోడ్ చేయడం మొదలు పెట్టండి, మరికొంతమందితో డౌన్లోడ్ చేయించండి. ఓకేనా, right. Thank you, thanks for watching this video. Thank you very much.